రాబోయే రోజుల్లో తులా రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండకపోతే జరిగేది ఇదే అంటున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అనేక విషయాల గురించి చెప్పారు. తన దివ్యజ్ఞానంతో ఎన్నో విషయాలను కాలజ్ఞానంలో పొందుపరిచారు. తులారాశి వారు ఎవరితోనైనా సరే సులభంగా కలిసిపోతారు. అయితే ఈ రాశి వారికి ఆత్మాభిమానం అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆవేశం కూడా అధికంగానే ఉంటుంది. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఆవేశాన్ని తగ్గించుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు ఇతరుల బాధ్యతలను కూడా తమ నెత్తిన పెట్టుకొని మోస్తారు. దీనివలన ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలు బాధపడుతూనే ఉంటారు. అలాగే వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. ఈ రాశి వారి విచిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చిన విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటారు. అందువలన ఎదుటి వారిని తప్పు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ వారితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎవరు ఏ తప్పు చేసినా ఈజీగానే క్షమిస్తారు. వీరికి క్షమాగుణం కూడా ఉంది. అలాగే వీరు ఏదైనా మంచి పని చేస్తే దానిని ప్రచారం చేసుకోరు. చూడడానికి కఠినమైన స్వభావంగా కలిగిన వారుగా ఉంటారు. కానీ వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు చాలా అసాధ్యం అని చెప్పవచ్చు. ఎవరికి వీరు భయపడరు. అలాగే వీరు ఏదైనా విషయంలో ఒక నిర్ణయానికి వస్తే వారి నిర్ణయాన్ని మార్చడం చాలా కష్టం. వీరికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం అధికంగా ఉంటాయి. అందరికంటే గొప్పగా జీవించాలనే కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనూ నిరాశపడరు. గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల రీత్యా కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల రీత్యా అజ్ఞాతవాసంలో ఉంటారు. అలాగే వారికంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని ఆశ్రయించడం వంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వీరు సంస్థల స్థాపన, వ్యాపారాలు విస్తరణే ధ్యేయంగా పనిచేస్తారు. అలాగే ఈ రాశిలోని ఉద్యోగులు వారి విధుల పట్ల స్పష్టమైన వైఖరిని, అవగాహన కలిగి ఉంటారు. వీరు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పని అప్పచెప్పినా చాకచక్యంతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలనే విషయం బాగా తెలుసు. లోకజ్ఞానాన్ని సైతం కలిగి ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో లౌక్యంగా తెలియనట్లుగా చాలా సైలెంట్గా ఉంటారు. అలాగే ముఖ్యంగా ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు.
ప్రతిష్టకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్టకు, కుల గౌరవానికి ప్రాధాన్యతనిస్తారు. మనుషులందరినీ సమానంగా చూస్తారు. సమాజంలో అన్ని వర్గాలు సమానమనే భావన కలిగి ఉంటారు. వీరు డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలకు అంత విలువ ఇవ్వరు. కానీ కీర్తిదాహం అనే విషయాలు మాత్రం లొంగిపోతారు. వీరి జీవిత భాగస్వామి విషయంలో ప్రత్యేక ధోరణి కలిగి ఉంటారు. ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ప్రేమ దేవతలాగా ఆరాధించాలని కోరుకుంటారు. కానీ త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. దీనివలన జీవిత భాగస్వామి వీరు ఆశించిన విధంగా లేకపోతే ఏదో కోల్పోయినట్లు బాధపడుతూ, ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి వివాహ జీవితం అంతా సంతృప్తిగా ఉండదు. ఎందుకంటే జీవిత భాగస్వామి చక్కగా ఉండాలని వీరు కోరుకుంటారు. కాబట్టి దీనివల్ల కొన్ని సందర్భాల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు ఆలోచించి ప్రవర్తించడం మంచిది. సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుకుంటారు. కుటుంబ బాధ్యతలన్నింటినీ చక్కగా నెరవేరుస్తారు. ఈ రాశి వారు వైద్య నాయకత్వంలో బాగా రాణిస్తారు. అలాగే పొలిటికల్ రంగంలో టెక్నికల్ అడ్వైజర్ గాను, టీమ్ లీడర్ గాను బాగా రాణిస్తారు. అంతేకాకుండా ఉపన్యాసం ఇవ్వడం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య వంటి వాటిలో కూడా బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి రవి, కుజ, గురు మహర్దశ ముగుస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. అయితే వీరు రెండు విషయాలను మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు గొప్పవైనా సరే కొన్నిసార్లు ఆచరణలో పెట్టడం అనేది కష్టమవుతుంది. ఆ విషయాన్ని గ్రహించుకొని నడుచుకోవాలి. అలాగే వారికి అనారోగ్య సమస్యలు అంటూ ఏమీ ప్రత్యేకంగా ఉండవు. సాధ్యమైనంత వరకు ఆరోగ్యం పైన సంపూర్ణ శ్రద్ధను కలిగి ఉంటారు. దీనివలన ఆరోగ్య పరిస్థితులు ఎప్పుడూ మెరుగ్గా ఉంటాయి. అలాగే ఈ రాశి వారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయుని ముందు గురువారం రోజున దత్తాత్రేయుని ముందు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా నారింజ, ఎరుపు, ఆకుపచ్చ రంగులు వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు, ఏదైనా మంచి పనులను ప్రారంభించేటప్పుడు ఈ రంగుల వస్త్రాలను ధరించడం మీకు మేలు చేస్తుంది. అలాగే ఈ రాశి వారు గ్రహ దోషాలను తొలగించుకోవడం కొరకు పాటించాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే శనివారం రోజున పాలబియ్యం, వీలైతే వెండి వాటిని దానం చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యం తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తెలియజేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి పూజించడం, ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ప్రతికూల శక్తి అంతా తొలగిపోతుంది. అలాగే ప్రత్యక్ష దైవం అంటూ సూర్య భగవానుడికి ప్రతినిత్యం నమస్కారం చేస్తూ ఆదిత్య హృదయ పారాయణం చేయడం ద్వారా మీకు శుభం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.